విజయదశమి రోజు జరిగే దేవరగట్టులో బన్నీ ఉత్సవం కంప్లీట్ అయింది.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి,
సో నిన్న నైట్ పన్నెండు గంటలకి మొదలయ్యి ఈరోజు ఏడు గంటలకి కంప్లీట్ అయింది. దాదాపు వెయ్యి మందితో మనం పోలీస్ బందోబస్తు అరేంజ్ చేశాము. పది డ్రోన్స్ ఫ్లై చేశాము. దాదాపు లాస్ట్ ఇయర్ ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము దానికన్నా కొంచెం ఎక్కువమే ఈసారి చేశాము. బట్ స్టిల్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు హెడ్ ఇంజురీతో, ఒకరు హార్ట్ అటాక్తో. Plus number of injuries almost sub collector గారు చెప్పినట్టు నైంటీ ఉన్నాయి. సో ప్రజలకి ఇంకొకసారి ఇంకొకసారి we are requesting, next year నుంచి ఇంకా మనం కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని ఇంకా కొంచెం మనం ఇంజురీస్ కానీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ తగ్గించే కోణంలో మనం ముందు సాగాలని చెప్తున్నాము. Thank you.
ఇప్పుడు కర్రలు తీసుకురాకుండా మిడ్ నైట్
సి ఇవి it's a traditional festival అండి. సో మనం చెక్ పోస్ట్ పెట్టాము, ఆఫ్ కోర్స్ కొన్ని సీజ్ కూడా చేసాము. బట్ చాలామంది క్రాస్ కంట్రీ వస్తారు, అవన్నీ ఉంటాయి. అగైన్ యాజ్ I said, ఇంకా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమి చేసామో దానికన్నా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ వెళ్ళాల్సి వస్తుంది.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్?
సీసీ కెమెరాల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఇది ఒకరి మీద ఒకరు కొట్టుకుంటారు.
సో ఇప్పుడు ఎవరైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మనం సీసీటీవీ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామండి.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది sir last ఇయర్తో compare చేస్తే?
Okay, thank you.
ప్రతిసారి
ప్రతిసారి అవేర్నెస్ కల్పిస్తున్నా ఎవరో ఒకరు చనిపోతున్నారు.
అది మన ప్లాన్ ప్రకారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తామండి. ఇది ట్రెడిషనల్గా జరిగే ఫంక్షన్ కాబట్టి మనం ఎంత ఎక్కువ అవేర్నెస్ పెరగొచ్చో అంత అంత పెంచాలి. మనం ఈసారి దాదాపు పదహారు విలేజెస్లో ముప్పై రెండు కన్నా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో కొంతమంది అయితే అవేర్నెస్ వచ్చింది. So it's a gradual process. So ఈసారి కొంచెం అవేర్నెస్ పెరిగింది. నెక్స్ట్ టైం హోప్ఫుల్లీ ఇంకా మనం అవేర్నెస్ పెంచడానికి చూస్తామండి. Okay, right, thank you.
కావాలని దాడులకు దిగుతున్నట్లు అనిపించట్లేదండి.
Bunny ఉత్సవం ఏదైతే ఉందో అది పూర్తయింది. నిన్న రాత్రి మొదలైన ఉత్సవం ఈరోజు తెల్లవారుజామున గ్రామస్తులందరూ ఉత్సవమూర్తులను ఇక్కడ తీసుకొచ్చారు. కంప్లీట్ అయింది, ప్రశాంతంగా పూర్తయింది. మనకి ఇప్పటివరకు రిజిస్టర్ అయిన ప్రకారము సుమారుగా ఒక తొంభై మంది వరకు ఇంజరీస్ అయ్యాయి. అందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మెరుగైన వైద్యం కోసము మనం ఆలూరు యాజ్ వెల్ యాజ్ ఆదోని హాస్పిటల్స్కి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. అందరి కండిషన్ కూడా స్టేబుల్గా ఉంది. మనకి ఇప్పటివరకు so far two deaths report అయ్యాయి. అందులో ఒకరికి హెడ్ ఇంజరీ వల్ల చనిపోవడం జరిగింది, ఇంకోళ్ళు natural heart attack old age వల్ల చనిపోవడం జరిగింది. సో గతంలో కంటే ఈసారి మనము ఇంజరీ కౌంట్ అనేది తగ్గించడానికి ఏర్పాట్లు చేసాము. ఆ రకంగా కొంతవరకు సక్సెస్ సక్సీడ్ అయ్యామని మనము చెప్పగలము. Thank you.
Vijayadashami రోజు జరిగే దేవరగట్టులో బన్నీ ఉత్సవం కంప్లీట్ అయింది.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
సో నిన్న నైట్ పన్నెండు గంటలకి మొదలయ్యి ఈరోజు ఏడు గంటలకి కంప్లీట్ అయింది.
దాదాపు వెయ్యి మందితో మనం పోలీస్ బందోబస్తు అరేంజ్ చేశాము. పది డ్రోన్స్ ఫ్లై చేశాము. దాదాపు లాస్ట్ ఇయర్ ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము, దానికన్నా కొంచెం ఎక్కువమే ఈసారి చేశాము. బట్ స్టిల్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు హెడ్ ఇంజురీతో, ఒకరు హార్ట్ అటాక్తో. Plus number of injuries almost sub collector గారు చెప్పినట్టు నైంటీ ఉన్నాయి. సో ప్రజలకి ఇంకొకసారి ఇంకొకసారి we are requesting, next year నుంచి ఇంకా మనం కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని ఇంకా కొంచెం మనం ఇంజురీస్ కానీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ తగ్గించే కోణంలో మనం ముందు సాగాలని చెప్తున్నాను. Thank you.
ఇప్పుడు కర్రలు తీసుకురాకుండా మిడ్ నైట్
సి ఇవి it's a traditional festival అండి. సో మనం చెక్ పోస్ట్ పెట్టాము, ఆఫ్ కోర్స్ కొన్ని సీజ్ కూడా చేసాము. బట్ చాలామంది క్రాస్ కంట్రీ వస్తారు, అవన్నీ ఉంటాయి. అగైన్ యాజ్ I said, ఇంకా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమి చేసామో దానికన్నా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ వెళ్ళాల్సి వస్తుంది.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్?
సీసీ కెమెరాల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఒకరి మీద ఒకరు కొట్టుకున్నారు.
సో ఇప్పుడు ఎవరైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మనం సీసీటీవీ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామండి.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్ last ఇయర్తో compare చేస్తే?
Right, okay, thank you.
ప్రతిసారి ప్రతిసారి అవేర్నెస్ కల్పిస్తున్నా ఎవరో ఒకరు చనిపోతున్నారు కదా.
అది మన ప్లాన్ ప్రకారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తామండి. ఇది ట్రెడిషనల్గా జరిగే ఫంక్షన్ కాబట్టి మనం ఎంత ఎక్కువ అవేర్నెస్ పెరగొచ్చో అంత అంత పెంచాలి. మనం ఈసారి దాదాపు పదహారు విలేజెస్లో ముప్పై రెండు కన్నా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో కొంతమంది అయితే అవేర్నెస్ వచ్చింది. So it's a gradual process. So ఈసారి కొంచెం అవేర్నెస్ పెరిగింది. నెక్స్ట్ టైం హోప్ఫుల్లీ ఇంకా మనం అవేర్నెస్ పెంచడానికి చూస్తామండి. Okay, right, thank you.
కావాలని దాడులకు దిగుతున్నట్లు అనిపించట్లేదండి.
Bunny ఉత్సవం ఏదైతే ఉందో అది పూర్తయింది. నిన్న రాత్రి మొదలైన ఉత్సవం ఈరోజు తెల్లవారుజామున గ్రామస్తులందరూ ఉత్సవమూర్తులను ఇక్కడ తీసుకొచ్చారు. కంప్లీట్ అయింది, ప్రశాంతంగా పూర్తయింది. మనకి ఇప్పటివరకు రిజిస్టర్ అయిన ప్రకారము సుమారుగా ఒక తొంభై మంది వరకు ఇంజరీస్ అయ్యాయి. అందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మెరుగైన వైద్యం కోసము మనం ఆలూరు యాజ్ వెల్ యాజ్ ఆదోని హాస్పిటల్స్కి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. అందరి కండిషన్ కూడా స్టేబుల్గా ఉంది. మనకి ఇప్పటివరకు so far two deaths report అయ్యాయి. అందులో ఒకరికి హెడ్ ఇంజరీ వల్ల చనిపోవడం జరిగింది, ఇంకోళ్ళు natural heart attack old age వల్ల చనిపోవడం జరిగింది. సో గతంలో కంటే ఈసారి మనము ఇంజరీ కౌంట్ అనేది తగ్గించడానికి ఏర్పాట్లు చేసాము. ఆ రకంగా కొంతవరకు సక్సెస్ సక్సెడ్ అయ్యామని మనము చెప్పగలము. Thank you.
Vijayadashami రోజు జరిగే దేవరగట్టులో బన్నీ ఉత్సవం కంప్లీట్ అయింది.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
సో నిన్న నైట్ పన్నెండు గంటలకి మొదలయ్యి ఈరోజు ఏడు గంటలకి కంప్లీట్ అయింది.
దాదాపు వెయ్యి మందితో మనం పోలీస్ బందోబస్తు అరేంజ్ చేశాము. పది డ్రోన్స్ ఫ్లై చేశాము. దాదాపు లాస్ట్ ఇయర్ ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము, దానికన్నా కొంచెం ఎక్కువమే ఈసారి చేశాము. బట్ స్టిల్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు హెడ్ ఇంజురీతో, ఒకరు హార్ట్ అటాక్తో. Plus number of injuries almost sub collector గారు చెప్పినట్టు నైంటీ ఉన్నాయి. సో ప్రజలకి ఇంకొకసారి ఇంకొకసారి we are requesting, next year నుంచి ఇంకా మనం కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని ఇంకా కొంచెం మనం ఇంజురీస్ కానీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ తగ్గించే కోణంలో మనం ముందు సాగాలని చెప్తున్నాను. Thank you.
ఇప్పుడు కర్రలు తీసుకురాకుండా మిడ్ నైట్
సి ఇవి it's a traditional festival అండి. సో మనం చెక్ పోస్ట్ పెట్టాము, ఆఫ్ కోర్స్ కొన్ని సీజ్ కూడా చేసాము. బట్ చాలామంది క్రాస్ కంట్రీ వస్తారు, అవన్నీ ఉంటాయి. అగైన్ యాజ్ I said, ఇంకా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమి చేసామో దానికన్నా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ వెళ్ళాల్సి వస్తుంది.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్?
సీసీ కెమెరాలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఒకరి మీద ఒకరు కొట్టుకుంటారు.
సో ఇప్పుడు ఎవరైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మనం సీసీటీవీ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామండి.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్ లాస్ట్ ఇయర్తో compare?
Okay, thank you.
ప్రతిసారి ప్రతిసారి అవేర్నెస్ కల్పిస్తున్నా ఎవరో ఒకరు చనిపోతున్నారు కదా.
అది మన ప్లాన్ ప్రకారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తామండి. ఇది ట్రెడిషనల్గా జరిగే ఫంక్షన్ కాబట్టి మనం ఎంత ఎక్కువ అవేర్నెస్ పెరగొచ్చో అంత అంత పెంచాలి. మనం ఈసారి దాదాపు పదహారు విలేజెస్లో ముప్పై రెండు కన్నా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో కొంతమంది అయితే అవేర్నెస్ వచ్చింది. So it's a gradual process. So ఈసారి కొంచెం అవేర్నెస్ పెరిగింది. నెక్స్ట్ టైం హోప్ఫుల్లీ ఇంకా మనం అవేర్నెస్ పెంచడానికి చూస్తామండి. Okay, right, thank you.
కావాలని దాడులకు దిగుతున్నట్లు అనిపించట్లేదండి.
Bunny ఉత్సవం ఏదైతే ఉందో అది పూర్తయింది. నిన్న రాత్రి మొదలైన ఉత్సవం ఈరోజు తెల్లవారుజామున గ్రామస్తులందరూ ఉత్సవమూర్తులను ఇక్కడ తీసుకొచ్చారు. కంప్లీట్ అయింది, ప్రశాంతంగా పూర్తయింది. మనకి ఇప్పటివరకు రిజిస్టర్ అయిన ప్రకారము సుమారుగా ఒక తొంభై మంది వరకు ఇంజరీస్ అయ్యాయి. అందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మెరుగైన వైద్యం కోసము మనం ఆలూరు యాజ్ వెల్ యాజ్ ఆదోని హాస్పిటల్స్కి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. అందరి కండిషన్ కూడా స్టేబుల్గా ఉంది. మనకి ఇప్పటివరకు so far two deaths report అయ్యాయి. అందులో ఒకరికి హెడ్ ఇంజరీ వల్ల చనిపోవడం జరిగింది, ఇంకోళ్ళు natural heart attack old age వల్ల చనిపోవడం జరిగింది. సో గతంలో కంటే ఈసారి మనము ఇంజరీ కౌంట్ అనేది తగ్గించడానికి ఏర్పాట్లు చేసాము. ఆ రకంగా కొంతవరకు సక్సెస్ సక్సీడ్ అయ్యామని మనము చెప్పగలము. Thank you.
Vijayadashami రోజు జరిగే దేవరగట్టులో బన్నీ ఉత్సవం కంప్లీట్ అయింది.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
సో నిన్న నైట్ పన్నెండు గంటలకి మొదలయ్యి ఈరోజు ఏడు గంటలకి కంప్లీట్ అయింది.
దాదాపు వెయ్యి మందితో మనం పోలీస్ బందోబస్తు అరేంజ్ చేశాము. పది డ్రోన్స్ ఫ్లై చేశాము. దాదాపు లాస్ట్ ఇయర్ ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము, దానికన్నా కొంచెం ఎక్కువమే ఈసారి చేశాము. బట్ స్టిల్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు హెడ్ ఇంజురీతో, ఒకరు హార్ట్ అటాక్తో. Plus number of injuries almost sub collector గారు చెప్పినట్టు నైంటీ ఉన్నాయి. సో ప్రజలకి ఇంకొకసారి ఇంకొకసారి we are requesting, next year నుంచి ఇంకా మనం కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని ఇంకా కొంచెం మనం ఇంజురీస్ కానీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ తగ్గించే కోణంలో మనం ముందు సాగాలని చెప్తున్నాను. Thank you.
ఇప్పుడు కర్రలు తీసుకురాకుండా మిడ్ నైట్
సి ఇవి it's a traditional festival అండి. సో మనం చెక్ పోస్ట్ పెట్టాము, ఆఫ్ కోర్స్ కొన్ని సీజ్ కూడా చేసాము. బట్ చాలామంది క్రాస్ కంట్రీ వస్తారు, అవన్నీ ఉంటాయి. అగైన్ యాజ్ I said, ఇంకా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమి చేసామో దానికన్నా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ వెళ్ళాల్సి వస్తుంది.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది సార్?
సీసీ కెమెరాలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఒకరి మీద ఒకరు కొట్టుకుంటారు.
సో ఇప్పుడు ఎవరు